హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణ టెట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, జనవరిలో జరుగుతాయి. వాటికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్. వాగుడుకాయ దశ అని ఏ దశను అంటారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆన్సర్ కామెంట్ చేయండి. పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, మూడు శైశవ దశ, కౌమార దశ. వాగుడుకాయ దశ అనేది ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో వికాస లక్షణాలకు సంబంధించి సరికానిది. ఆప్షన్ వన్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఆప్షన్ టూ వికాసం నిర్దిష్ట దిశ నుండి సాధారణానికి సాగుతుంది. ఆప్షన్ త్రీ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఆప్షన్ ఫోర్ వికాసం అనువంశికత మరియు పరిసరాల పరస్పర చర్య ఫలితంగా ఉంటుంది. క్రింది వానిలో వికాస లక్షణాలకు సంబంధించి సరికానిదని అడిగారు. సరికాని దానిలో ఆప్షన్ టూ అనేది రైట్ ఆన్సర్. వికాసం నిర్దిష్ట దిశ నుండి సాధారణ సాగుతుంది అనేది. వికాసం అనేది సాధారణ నుంచి నిర్దిష్టానికి సాగుతుంది. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి, కరెక్ట్ ఆన్సరే. వికాసం అవిచ్ఛిన్నంగా కరెక్ట్ ఆన్సరే. వికాసం అనువంశికత మరియు పరిసరాల చర్య ఫలితంగా సాగుతుంది అనేది కరెక్ట్ ఆన్సరే. ఇందులో సరికానిది వచ్చేసి వికాసం నిర్దిష్ట దశ నుండి సాధారణ సాగుతుంది అనేది. సరికాని దశ ఆప్షన్ వన్ పాఠశాల వయసు ఉత్తర బాల్య దశ. ఆప్షన్ టూ ముఠా వయసు ఉత్తర బాల్య దశ. ఆప్షన్ త్రీ అన్వేషణ దశ పూర్వ బాల్య దశ. ఆప్షన్ ఫోర్ ప్రమాదాల వయసు ఉత్తర బాల్య దశ. క్రింది వానిలో సరికాని జత వచ్చేసి ఆప్షన్ ఫోర్ ప్రమాదాల వయసు ఉత్తర బాల్య దశ అనేది సరికాని జత. నెక్స్ట్ క్వశ్చన్, ఎరిక్సన్ మనోసాంఘిక వికాస్ సిద్ధాంతం ప్రకారం సరికాని జత. ఆప్షన్ వన్ పాఠశాల దశ శ్రమించడం న్యూనత. ఆప్షన్ టూ క్రీడా దశలో చొరవ చూపడం తప్పు చేశామనే భావన. ఆప్షన్ త్రీ కౌమార దశలో పాత్ర గుర్తింపు పాత్ర సందిగ్ధం. ఆప్షన్ ఫోర్ ఉత్తర శైశవ దశలో నమ్మకం వర్సెస్ అపనమ్మకం. ఎరిక్స్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస్ సిద్ధాంతం ప్రకారం సరికాని జత ఆప్షన్ ఫోర్ ఉత్తర శైశవ దశ నమ్మకం వర్సెస్ అపనమ్మకం. నమ్మకం అపనమ్మకం అనేది శైశవ దశలోనే ఉంటుంది కాబట్టి అది తప్పు ఆన్సరు. ఆత్మభావన ప్రారంభమయ్యే దశ. ఆప్షన్ వన్ శైశవ దశ, ఆప్షన్ టూ పూర్వ బాల్య దశ, ఆప్షన్ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ ఫోర్ కౌమార దశ. ఆత్మభావన ప్రారంభమయ్యే దశ వచ్చేసి ఆప్షన్ టూ పూర్వ బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, అమ్మ చెప్పిన పనుల్లో గదిని శుభ్రం చేయడం అంటే ఇష్టం లేదు. ఆ పనిని చేయను అని చెబితే బట్టలు ఉతకమంటుందని భయం. ఇచ్చట సంఘర్షణ. ఆప్షన్ వన్ ఉపగమ పరిహార, ఆప్షన్ టూ పరిహార పరిహార, ఆప్షన్ త్రీ ఉపగమ ఉపగమ, ఆప్షన్ ఫోర్ ద్విఉపగమ పరిహార. రెండు ఇష్టం లేదు కాబట్టి ఆప్షన్ టూ రైట్ ఆన్సర్, పరిహార పరిహార. నెక్స్ట్ క్వశ్చన్, పోలీస్ సెలక్షన్ కోసం జరిగిన పరుగు పందెంలో క్వాలిఫై కాలేకపోయిన అభ్యర్థి చిన్న పిల్లాడిలా ఏడవడం కింది రక్షక తంత్రం కిందకు వస్తుంది. ఆప్షన్ వన్ ఉపసంహరణ, ఆప్షన్ టూ దమనం, ఆప్షన్ త్రీ స్వైర కల్పన, ఆప్షన్ ఫోర్ ప్రతిగమనం. పోలీస్ సెలక్షన్ కోసం జరిగిన పరుగు పందెంలో క్వాలిఫై కాలేకపోయిన అభ్యర్థి చిన్న పిల్లాడిలా ఏడవడం అనే రక్షక తంత్రం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ప్రతిగమనం, అంటే వెనకకు వచ్చి. నెక్స్ట్ క్వశ్చన్, మనోసాంఘిక శాస్త్రానికి సంబంధించి ఫ్రాయిడ్ కింది విభాగంలో విశేష కృషి జరిపినట్టుగా చెప్తారు. ఆప్షన్ వన్ ప్రజ్ఞామాలు, ఆప్షన్ టూ స్వప్న విశ్లేషణ, ఆప్షన్ త్రీ అభ్యసన రేఖ, ఆప్షన్ ఫోర్ సామాజిక సర్దుబాటు. మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించి ఫ్రాయిడ్ కింది విభాగంలో కృషి చేసినట్టు చెప్తారంటే ఆప్షన్ టూ స్వప్న విశ్లేషణ.
చెబుతుంది.